Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణం పాత బస్టాండ్ వద్ద కాంగ్రెస్ పార్టీ జెండాను ఆవిష్కరించిన నియోజకవర్గ పార్టీ సీనియర్ నాయకులు జువ్వాడి నర్సింగరావు ఈ సందర్భంగా మాట్లాడుతూ, గత ప్రభుత్వం నియోజకవర్గానికి ఎలాంటి అభివృద్ధి చేయలేదని, పార్టీ విధేయులకు తప్ప ప్రజలకు చేసింది ఏమీ లేదని కాంగ్రెస్ నాయకులు జువ్వాడి నర్సింగరావు అన్నారు. సెప్టెంబర్ పదిహేడవ తేదీన లబ్ధిదారుల నుండి దరఖాస్తులు స్వీకరించడానికి రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన ద్వారా దరఖాస్తుల స్వీకరణ చేస్తుందని, పెన్షన్దారులు గృహజ్యోతి, గృహలక్ష్మి, ఇందిరమ్మ ఇండ్ల దరఖాస్తులు గతంలో చేయని వారు దరఖాస్తు చేయడానికి వీలు కల్పిస్తుందని, కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై నియోజకవర్గ స్థాయిలో భారీగా చేరికలు అవుతున్నాయని కోరుట్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ పార్టీ సీనియర్ నాయకులు జువ్వాడి నర్సింగరావు అన్నారు.
జై కాంగ్రెస్! జువ్వాడి నరసింహ నాయకత్వం! జై కాంగ్రెస్!
నుంచి ఏడో వార్డులో కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరణకు అబ్దుల్ జాకీర్ గారు, అలాగే మతీన్ గారు, వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేసి మరి ఈరోజు పార్టీ జెండా అందులో భాగంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ జెండాను ఆవిష్కరించడం జరిగింది. ఎందుకంటే రాబోయేది మున్సిపల్ ఎలక్షన్స్ అతి త్వరలో వస్తూ ఉన్నాయి. జన సమయం ఆరు నాలుగున్నర సంవత్సరాలు ఆల్మోస్ట్ అయిపోయింది. జనవరిలో ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చిందో ఆ ఆరు గ్యారంటీలను అమలు తీసుకెళ్ళేటందుకు అమలు చేసేందుకు మేము మా పార్టీ కానివ్వండి, ప్రభుత్వం కానివ్వండి, ఆరు గ్యారంటీలు నాలుగు గ్యారంటీలు ఆల్రెడీ అమల్లో ఉన్నాయి. ఇంకా రెండు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అవి కూడా పూర్తి చేస్తామని మా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా పూర్తి చేస్తాం. మరి ఇల్లు లేని వాళ్ళందరూ కూడా ఇల్లు ఇప్పించే విధంగా రేషన్ కార్డ్స్, కొత్త రేషన్ కార్డ్స్ కొత్త రేషన్ కార్డు కూడా అతి త్వరలో కొత్త రేషన్ కార్డు లేని వాళ్ళందరూ కూడా రేషన్ కార్డులు ఇవ్వడం, అదేవిధంగా తండ్రి కొడుకులు పిల్లలు వాళ్ళ ఫ్యామిలీ ఉంటే ఆ ఫ్యామిలీలో పెళ్లిలై బయటకు వెళ్ళిన వాళ్ళకు కూడా రేషన్ కార్డు లేకుంటే వాళ్ళకు కూడా రేషన్ కార్డులు ఇప్పించే విధంగా మా ప్రభుత్వం చర్య తీసుకుంటున్నది. దాని మీద చొరవ. సెప్టెంబర్ పదిహేడున ప్రజాపాలన మళ్ళీ పెడతా ఉన్నది ప్రభుత్వం. ఎవరెవరైతే గతంలో అందుబాటులో లేక ఇక్కడ ఏదైనా బయట దేశాల్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, ఇక్కడ పట్టణాల్లో లేని వాళ్ళందరూ కూడా మళ్ళొక్కసారి ప్రభుత్వం అవకాశం ఇచ్చి ఈ ప్రజాపాలనలో ఎవరైతే మొన్న ఏ నింపుకోలేదో అవన్నీ కూడా ఇప్పుడు సెప్టెంబర్ పదిహేడు నుంచి వెళ్ళి మీరు ఎవరైతే రేషన్ కార్డులు కావాలి, ఇల్లు లేని వారి ఇల్లు, పెన్షన్ లేని వారి పెన్షన్ అందరూ కూడా మీరు అప్లై చేసుకున్నాక మీకు ఈ సంవత్సరం లోపల అందరికీ అర్హులు అందరికీ, ముఖ్యంగా ఈ నియోజకవర్గానికి ముఖ్యమంత్రి గారు మూడు వేల ఐదు వందల ఇల్లు మంజూరు చేయడం జరిగింది. ఆ మూడు వేల ఐదు వందల ఇండ్లను పక్కా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ అందే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. గత ప్రభుత్వం ఏదైతే ఉందో ఎవరికి వరకు వాళ్ళకి ఇల్లు ఇచ్చింది. ఇవాళ పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి వెళ్ళి అక్కడ పనిచేసిన మా జాకీర్ గారు, వారికి నిజంగా ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తే మాజీ శాసనసభ్యుల దగ్గర ఉండే ఒక ఇంటి వ్యక్తి లెక్క ఉండేది. అలాంటి వారికి కూడా ఏం న్యాయం జరగలేదు పోయిన ప్రభుత్వం. ఇవాళ అక్కడ పనిచేసిన వాళ్ళందరూ కూడా మాకు ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తే ఎలాంటి గుర్తింపు రాలేదు, మీ దగ్గర వచ్చి ఒకసారి పనిచేస్తాం, మీతో మేము ఉంటాము, మీ అండగా ఉంటామని చాలా మంది నిన్న మీరు చూసినారు మల్లాపూర్ మండలంలో పద్మశాలి సంఘం అంతా కూడా, మండల సంఘం అంతా కూడా మరి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అక్కడ ఉన్న మొత్తం బీఆర్ఎస్ పార్టీ అంతా మల్లాపూర్ మండలంలో ఖాళీ అయింది. ఇవాళ అదే పరిస్థితి మీరు కోరుట్లోనూ చూసినారు, మెట్పల్లిలో చూసినారు. చాలా మంది కూడా బీఆర్ఎస్ పార్టీని వీడి ఇవాళ కాంగ్రెస్ చేస్తున్న సంక్షేమ పథకాలు కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. తప్పకుండా మరి ప్రజల కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతా ఉన్నారు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఏదైతే చెప్పిందో రుణమాఫీ, వీళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు బట్టి ఇరవై ముప్పై మంది వచ్చి మాకు రాలేదు మాకు రాలేదు, దానికి కొంతమందికి కొంత బ్యాంక్ ఇష్యూలు ఉండుట్లనే అది కాలేదు. అవి కూడా అందరికీ ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, ఎవరెవరైతే రెండు లక్షలకు అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ ప్రభుత్వం రుణమాఫీ చేస్తుంది. రైతులంతా సంతోషంగా ఉన్నారు. ఎక్కడ కూడా ఎవరికి కూడా ఏది సంతోషంగా లేకుండా ఎవరు లేరు. మరి మాట కట్టుబడి మేము ఇచ్చినాం. మీ ప్రభుత్వం గతంలో రుణమాఫీ చేయాలంటే మీ చేసిన మాఫీ వడ్డీలకే సరిపడింది, కానీ ఆ ఇంట్రెస్ట్ అదంతా అట్లనే ఉన్నది ఒరిజినల్ అమౌంట్. ఇవాళ మేము అట్లా కాదు, మొత్తం రెండు లక్షలు అంటే రెండు లక్షలకు మాఫీ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ప్రజాపక్షాల ఉండే ప్రభుత్వం, రైతు ప్రభుత్వం కాబట్టి అందరినీ సంతోషపెట్టే విధంగానే కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు ఉంటది. బడుగు బలహీన వర్గాలకు ఎస్సీ ఎస్టీ అండ వాళ్ళందరికీ కూడా అండగా ఉండే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ఎప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో గత పది సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధిని మీరు ఈ రాబోయే ఐదు సంవత్సరాలు మీరు చూస్తారని నేను తెలియజేస్తాను.